తరువాత రోజు విక్రమ్ నిద్రలేచి రెడీ అయి కిందకి వస్తాడు. తను చూస్తే వాణి తన చైర్లో కూర్చుని ఉంటుంది. విక్రమ్ ఎప్పుడూ అదే చైర్లో కూర్చుంటాడు. వాణి ఆ చైర్లో కూర్చుని పేపర్ తిప్పుతూ ఉంటుంది. తను ఒక చిన్న పిల్లలా చాలా ప్రేమగా ఉంది. విక్రమ్ తన తల తిప్పుకుంటూ వచ్చి తన పక్కన చైర్లో కూర్చుంటాడు. రాధా ఆంటీ వాళ్లకి వచ్చి కాఫీ ఇచ్చి వెళుతుంది. విక్రమ్ కాఫీ తాగా వెళ్ళబోతాడు. వాణి అంటుంది, విక్రమ్ సార్ నేను మీతో మాట్లాడాలి అని అంటుంది. విక్రమ్ కానీ నాకు నీతో మాట్లాడాలి అని లేదు అని వెళ్ళబోతాడు. వాణి విక్రమ్ నీ సార్ ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి, నాకు ఒక మొబైల్ కావాలి అని అంటుంది. విక్రమ్ తన వైపు గుర్తుమని తన ఐబ్రో పైకెలేపి చూస్తూ ఉంటాడు. వాణి అంటుంది, సార్ మీరు నన్ను అలా ఎందుకు చూస్తున్నారు, నన్ను భయపెట్టడానికి ప్రయత్నించకండి, నేనేం భయపడను, నాకు మొబైల్ కావాలంటే కావాలి. విక్రమ్ అంటాడు, నీకు మొబైల్ ఎందుకు కావాలి అని అంటాడు. వాణి అంటుంది, ఎందుకు అంటే ఏంటి, నేను మా అమ్మ నాన్నలతో మాట్లాడాలి, ఎన్ని రోజులు అయ్యింది, వాళ్ళు నా గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. మీ దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి, ఒకటి మీరు నన్ను మా ఇంటికి వెళ్ లనివ్వండి, లేదా నాకు మొబైల్ తీసుకొచ్చి ఇవ్వండి అని అంటుంది. విక్రమ్ అంటాడు, ఈ రెండు ఆప్షన్లలో నీకు ఏది దొరకదు అని తన రూంలోకి వెళతాడు. వాణి అంటుంది, అసలు ఈ మనిషి సరిగ్గా వినడు, సమాధానం కూడా సరిగ్గా చెప్పడు ఇతన్ని అని అంటూ ఉంటుంది. అప్పుడే సనా లోపలికి వస్తూ ఉంటుంది. వాణి సనా నీ చూసి నువ్వు ఏంటి ఇక్కడ అని అంటుంది. సనా నీకెందుకు అని అంటూ విక్రమ్ రూంలోకి వెళుతుంది. వాణి నాకేం సంబంధం లేదు, కానీ తను ఇంత ఉదయం ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి కదా అంటూ తను కూడా విక్రమ్ రూమ్ వైపు వెళుతుంది. విక్రమ్ ఆఫీసుకి రెడీ అయి తన ఫైల్స్ చూస్తూ ఉంటాడు. సనా వెళ్లి విక్రమ్ ని హగ్ చేసుకుని హ్యాపీ బర్త్ డే బేబీ అని అంటుంది. తను విక్రమ్ కి దూరం అయి నీకు అనిపిస్తుందా నేను నీ బర్త్ డే మర్చిపోయాను అని అంటుంది. విక్రమ్ అలాంటిది ఏం లేదు, నాకు తెలుసు నీకు గుర్తుంటుంది అని అంటాడు. సనా అంటుంది, బేబీ ఈరోజు సాయంత్రం నీ బర్త్డే పార్టీకి నా ఫ్రెండ్స్ ని కూడా ఇన్వైట్ చేయనా అని అంటుంది. విక్రమ్ అంటాడు, సనా నాకు పార్టీ చేసుకునే మూడ్ లేదు, నానమ్మ కూడా ఇంట్లో లేదు అని అంటుంది. సనా అంటుంది, బేబీ అయితే ఏమైంది, నేను ఉన్నాను కదా నీతో, మనిద్దరం.
కలిసి నీ బర్త్డే సెలబ్రేట్ చేద్దాం అని అంటుంది. విక్రమ్ అంటాడు, సనా ఈసారికి వద్దులే, నానమ్మ కూడా ఇంట్లో లేదు అని అంటాడు. సనా విక్రమ్ ని హగ్ చేసుకుని అంటుంది, అలా ఎలా బేబీ, ఇంట్లో కాకపోయినా హోటల్లో అయినా ఫ్రెండ్స్తో పాటు సెలబ్రేట్ చేసుకుందాం, ఇప్పుడు ఇంక నువ్వు నో చెప్పకు అని అంటుంది. వాణి ఇదంతా డోర్ దగ్గర నిలబడి వింటుంది. తను అంటుండే అంటే ఈరోజు ఇతని బర్త్డే నా అయితే విష్ చేయాల్సిందే కదా అంటూ డోర్ ఓపెన్ చేసి హ్యాపీ బర్త్డే విక్రమ్ సార్ అంటూ వెళ్ళి విక్రమ్ ని హగ్ చేసుకుంటుంది. వాణి విక్రమ్ ని హగ్ చేసుకోవడం చూసి సనా విక్రమ్ కి దూరం అయి వాణి ని కోపంగా చూస్తూ ఉంటుంది. విక్రమ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. తను అనుకోలేదు వాణి ఇలా ఒక్కసారిగా వచ్చి తనని హగ్ చేసుకుంటుంది అని. వాణి హగ్ చేసుకునే సరికి విక్రమ్ గుండె గట్టిగా కొట్టుకుంటుంది. వాణి విక్రమ్ నుండి దూరం అయి తనతో అంటుంది, సార్ మీరు చెప్పలేదు ఈరోజు మీ బర్త్డే అని, అయినా నేను కనుక్కున్నాను, ఇప్పుడు అయితే పార్టీ అయితే చేయాలి అవునా సనా గారు అని సనా వైపు చూసి అంటుంది. సనా వాణి విక్రమ్ ని హగ్ చేసుకోవడం వల్ల తను కోపంగా ఏం మాట్లాడకుండా అక్కడ నుండి వెళుతుంది. విక్రమ్ సనాతో సనా నేను చెప్పేది విను అంటూ తన వెనకాల వెళతాడు. ఇప్పటికే సనా మెట్లు దిగి కూడా వెళ్ళిపోయింది. వాణి నవ్వుతూ విక్రమ్ దగ్గరకి వస్తుంది. విక్రమ్ వాణిని చూసి, నాకు తెలుసు నువ్వు ఇదంతా కావాలనే చేస్తున్నావు, ఎందుకు సనా నీ టీజ్ చేస్తున్నావ్ అని అంటాడు. వాణి నవ్వుతూ విక్రమ్తో అంటుంది, అది ఏంటంటే విక్రమ్ సార్ మిమ్మల్ని సంతోషంగా చూసినప్పుడల్లా నాకు ఏదోలా అనిపిస్తుంది, నాకు చీమలు కొడుతున్నట్లు అనిపిస్తుంది, అప్పుడే నాకు ఏదోకటి చేయాలి అని అనిపిస్తుంది, నేను చాలా తెలివిగల దాన్ని కదా, నాకు ఐడియా కూడా తొందరగా వస్తుంది అని అంటుంది. విక్రమ్ తనని తన ఐబ్రో పైకి లేపి చూస్తూ నువ్వు పుట్టుకతో కూడా ఇలానే నా అని అంటాడు. వాణి అంటుంది, అరే విక్రమ్ సార్ అలానే అనుకోండి, ఇప్పుడు దీనికోసం కూడా బయట నుండి కోర్స్ చేయాలా అని అంటుంది. విక్రమ్ నిన్ను ఏం చేయలేం అంటూ తన తల ఊపుతూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. వాణి అంటుంది, మీరు పార్టీ ఇస్తున్నారా అని. విక్రమ్ ఏ నీకు ఎందుకు అని అంటాడు. వాణి నేను కూడా వస్తాను అని అంటుంది. విక్రమ్ ఏం మాట్లాడకుండా అక్కడ నుండి తన రూంలోకి వెళ్లి ఆఫీసు బ్యాగ్ తీసుకుని ఆఫీస్కి వెళతాడు. వాణి.
రోజంతా విక్రమ్ ఇంటికి వస్తాడో రాడో, తను అటు నుండి ఆఫీసుకి వెళ్ళిపోతాడేమో అని ఆలోచిస్తూ ఉంటుంది. అలానే సాయంత్రం అవుతుంది. వాణి హాల్లో కూర్చుని నూడిల్స్ తింటూ ఉంటుంది. విక్రమ్ కూడా ఆఫీసు నుండి ఇంటికి వస్తాడు. విక్రమ్ ని చూసి వాణి ఈరోజు మొదటిసారి విక్రమ్ ని చూసి సంతోషంగా ఉంది. తను అంటుంది, అరవా విక్రమ్ సార్, నేను అనుకోలేదు మీరు వస్తారు అని అంటుంది. విక్రమ్ అంటాడు, నేను నీ కోసం రాలేదు, నేను రెడీ అవ్వడానికి వచ్చాను అని అంటాడు. అయితే నేను కూడా రెడీ అవ్వాలి కదా, మీకంటే ముందు రెడీ అయి కిందకి రావాలి అంటూ తను తన రూంలోకి వెళుతుంది. విక్రమ్ కూడా తన రూంలోకి వెళతాడు. కొద్దిసేపటి తర్వాత విక్రమ్ రెడీ అయి కిందకి వస్తాడు. తను ఒక బ్లాక్ త్రీ పీస్ సూట్ వేసుకున్నాడు. దానిలో తను చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. విక్రమ్ తన వాచ్లో టైం చూస్తూ ఉంటాడు. అప్పుడే తన దృష్టి మెట్ల మీద పడుతుంది. వాణి మెట్ల మీద నుండి కిందకి వస్తుంది. విక్రమ్ వాణిని చూస్తూ ఉండిపోతాడు. వాణి ఒక బ్లాక్ సీక్వెన్స్ ఫ్రాక్ సూట్ వేసుకుని ఉంది. తను పెద్ద పెద్ద జుంకాలు, పెదాలకి పింక్ లిప్స్టిక్, మ్యాచింగ్ శాండిల్స్ తో చాలా అందంగా ఉంది. విక్రమ్ వాణిని చూస్తూ కళ్ళు ఆర్పడం కూడా మరచిపోతాడు. తన నోటి నుండి గార్జియస్ అని తనకే తెలియకుండా అంటాడు. వాణి అప్పటికే విక్రమ్ దగ్గరికి వస్తుంది. తను విక్రమ్తో అంటుంది, విక్రమ్ సార్ వెళ్దామా అని. విక్రమ్ అంటాడు, వెళ్ళి నా కోసం ఒక కప్ కాఫీ తీసుకొనిరా అని. వాణి అంటుంది, ఏంటి నేను ఏమైనా మీ కుక్ నా, నేను ఎందుకు మీకోసం కాఫీ తీసుకురావాలి అని అంటుంది. విక్రమ్ అంటాడు, సరే అయితే నువ్వు పార్ట్కి వెళ్లడం గురించి మరచిపో అని అంటాడు. వాణి సరే నేను మీకోసం కాఫీ తీసుకువస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళుతుంది. వాణి కిచెన్లోకి వెళ్లి ఈయన ఏమనుకుంటున్నారు, నన్నే బ్లాక్ మెయిల్ చేస్తున్నారు అని అంటూ అప్పుడే వాణికి ఒక ఐడియా వస్తుంది. తను కాఫీలో ఒక స్పూన్ కారం కలుపుతూ స్మైల్ చేస్తూ అంటుంది, ఇది అంకుల్కి అవసరం, దీనివల్ల అంకుల్ పొట్ట క్లీన్ అవుతుంది అని అంటూ వాణి కాఫీ తీసుకుని వెనక్కి తరగగానే విక్రమ్ తన వెనకాలే నిలబడి తనని వింతగా చూస్తూ ఉంటాడు. వాణి విక్రమ్ ని చూసి గాబరా పడుతూ సార్ మీ కాఫీ అని తనకి ఇవ్వబోతుంది. విక్రమ్ అంటాడు, అది నీ కోసమే చేయించాను, నువ్వు దాన్ని ఫినిష్ చేయి, మనం వెళదాం అని అంటాడు. వాణి అంటుంది, నా కోసమా అని. విక్రమ్ హా నీ కోసమే, ఇప్పుడు నువ్వు త్వరగా తాగు, లేదంటే పార్టీకి వెళ్లడం మరచిపో అని అంటాడు. వాణి ఏడుపు ముఖం పెట్టి అంటుంది.
కానీ విక్రమ్ సార్ నేను కాఫీ తాగను అని అంటుంది. విక్రమ్ అంటాడు, నువ్వు కాఫీ తాగనా తాగకపోయినా నువ్వు ఆ కాఫీ తాగాలి, లేదంటే నేను ఒంటరిగానే వెళ్లాల్సి వస్తుంది, ఎలాగో నాకు లేట్ అవుతుంది, నేను వెళుతున్నాను అని అంటాడు. వాణి నేను కూడా వస్తాను అని అంటుంది. విక్రమ్ అయితే తాగు అని అంటాడు. వాణి ఆ కప్ తన నోటి వరకు తీసుకువెళ్లి చాలా కష్టంగా ఒక సిప్ తాగుతుంది. తను వెంటనే అది బయటకి ఓసేస్తుంది. అది విక్రమ్ మీద పడేలోపే విక్రమ్ రెండు అడుగులు వెనక్కి వెళతాడు. ఇప్పుడు వాణి ముఖం చూడాల్సిందే. విక్రమ్ వాణి పెదాల వైపు చూస్తూ తన వైపు వెళుతూ ఉంటాడు. వాణి విక్రమ్ తన వైపు రావడం చూసి వెనక్కి వెళుతూ ఉంటుంది. విక్రమ్ కళ్ళు ఆర్పకుండా వాణి పెదాల వైపు చూస్తూ ఉంటాడు. వాణి అది చూసి కొంచెం భయపడుతుంది. తను వెనక్కి వెళుతూ కిచెన్ స్లాబ్ కి తగులుతుంది. విక్రమ్ వాణి దగ్గరకి వచ్చి తన పెదాల మీద చేయి పెట్టి తన పెదాలు తన వేలితో క్లీన్ చేసి అది వాణికి చూపిస్తాడు. విక్రమ్ వెలి మీద కాఫీ అయి ఉంటుంది. అది చూసి వాణి అంటుంది, మీరు కాఫీ క్లీన్ చేస్తున్నారా అని అంటుంది. విక్రమ్ అంటాడు, అవును నీకు ఏమనిపించింది అని అంటాడు. వాణి అంటుంది, ఏం లేదు వెళ్దామా అని అంటుంది. ఇద్దరు కలిసి కార్లో కూర్చొని బయలుదేరుతారు. విక్రమ్ వాణితో అంటాడు, నేను నీకు ఎలా అనిపిస్తాను అని అంటాడు. వాణి ఆశ్చర్యంగా అంటే అని అంటుంది. విక్రమ్ అంటాడు, అంటే నేను నీకు ఎలా అనిపిస్తాను అని అంటాడు. వాణి తన మనసులో అనుకుంటుంది, ఇప్పుడు నేను ఈయనకి ఎలా చెప్పను, ఈయన నాకు ఎలా అనిపిస్తారో చెప్తే ఈయన నన్ను ఇక్కడే దారిలోనే వదిలేస్తారు అని విక్రమ్ వైపు చూసి అంటుంది. సార్ వదిలేయండి అని అంటుంది. విక్రమ్ అంటాడు, నేను నిన్ను అడుగుతున్నాను, నేను నీకు ఎలా అనిపిస్తాను, నాకు ఒకే మాట ఎక్కువ సార్లు రిపీట్ చేసే అలవాటు లేదు అని కొంచెం గట్టిగా అంటుంది. అంటాడు. వాణి అంటుంది, సార్ మీరు అప్పుడప్పుడు నవ్వితే మీ ముఖం ఇలా వాడిపోయినట్లు ఉండదు అని అంటుంది. విక్రమ్ ఇంకా అని అంటాడు. వాణి అంటుంది, మీ ముక్కు అందరిలా మామూలు మనిషిలా ఉంచండి, ఇలా తొంభై డిగ్రీస్ పైకి లేపి కాదు అని అంటుంది. విక్రమ్ వాణి మాట విని తన వైపు కోపంగా తన I bro పైకి లేపి చూస్తూ ఉంటాడు. వాణి విక్రమ్ వైపు చూసి అంటుంది, మీరు ఇలా మీ I bro పైకి లేపి చూసినప్పుడు అనిపిస్తుంది మీరు ఎదుటి మనిషిని ఇలానే తినేస్తారు అని. అప్పుడే కార్ ఒక బ్రేక్తో ఆగుతుంది. వాణి విక్రమ్ వైపు చూసి అంటుంది, నాకు తెలుసు నా నోటి నుండి మీ కాంప్లిమెంట్స్ విని మీరు నన్ను దారిలోనే వదిలేస్తారు అని చిన్న పిల్లలా అమాయకపు ముఖం పెట్టుకుని అంటుంది. విక్రమ్ వాణి వైపు చూసి ఈ పిచ్చి అమ్మాయితో తను ఇంకా ఏం మాట్లాడలేను అన్నట్లు తన తల విదిలిస్తాడు. విక్రమ్ కార్ స్టార్ట్ చేస్తాడు. విక్రమ్ మళ్లీ వాణితో మాట్లాడతాడు. నీకు నా వయస్సు ఎంత అనిపిస్తుంది అని అంటాడు. వాణి బయట చూస్తూ ఉంటుంది. తను విక్రమ్ వైపు చూసి తన వేళ్లు లెక్క పెట్టుకుంటూ అంటుంది, ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అని అంటుంది. విక్రమ్ షటప్, ఈరోజే నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయ్యాయి, నేను నీకు అంకుల్లా కనిపిస్తున్నానా అని అంటాడు. వాణి అంటుంది, కానీ నేను మిమ్మల్ని అంకుల్ అని ఎప్పుడు అన్నాను? అప్పుడే తనకి కిచెన్లో తను విక్రమ్ ని అంకుల్ అని అనడం గుర్తుకు వస్తుంది. తను విక్రమ్తో అంటుంది, అంటే మీరు నేను మిమ్మల్ని అంకుల్ అనడం విన్నారా? అందుకే మీరు నన్ను మిర్చి కలిపిన కాఫీ తాగమన్నారా? మీకు సిగ్గుగా లేదా? మీరు ఒక అమ్మాయితో ఇలా ఎలా చేస్తారు? తనని మిర్చి కలిపిన కాఫీ తాగమని ఎలా చెప్తారు అని తన ముఖం కోపంగా పక్కకి తీసుకుంటుంది. వాణి మాటలు విని విక్రమ్ మనసులో నవ్వుకుంటూ తన వైపు చూస్తే తను ముఖం పక్కి తిప్పుకొని కూర్చుంది. తను చాలా ప్రేమగా అమాయకంగా కనిపిస్తుంది. విక్రమ్ కళ్లలో వాణి మీద ఒక కనిపించని ప్రేమ కనిపిస్తుంది. విక్రమ్ స్మైల్ చేస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత వాళ్ల కార్ ఒక ఫైవ్ స్టార్ హోటల్ ముందు ఆగుతుంది. సనా అక్కడ తన ఫ్రెండ్స్తో విక్రమ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. విక్రమ్ వాణి లోపలికి వెళ్ళగానే సనా వచ్చి విక్రమ్ ని హగ్ చేసుకుని, బేబీ ఇంతసేపు ఎందుకు ఉన్నావు, నేను నీ కోసం వెయిట్ చేస్తున్నాను అని అంటుంది. తను వాణి ని చూసి, నువ్వు తనని ఎందుకు తీసుకువచ్చావు, నేను తనని తీసుకు రావద్దని చెప్పాను కదా అని అంటుంది. సనా మాటలు విని వాణి ముఖం మారిపోతుంది. అది చూసి విక్రమ్ వెంటనే వాణి చేయి పట్టుకుని తనని నేనే పిలిచాను, తను నా ఫ్రెండ్ అని అంటాడు. దాంతో సనా నోరు మూత పడుతుంది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా సీరియస్ అవుతారు. సనా విక్రమ్ ని తనతో పాటు బేబీ పద కేక్ కట్ చేద్దాం, తర్వాత మనం కపుల్స్ డాన్స్ చేద్దాం అని తన చేయి పట్టుకొని తీసుకువెళుతూ ఉంటుంది. విక్రమ్ ఇప్పుడు కూడా వాణి చేయి పట్టుకొనే ఉన్నాడు. తను కూడా విక్రమ్ తోనే వెళుతుంది. సనా విక్రమ్ తో అంటుంది, బేబీ కేక్ ఎలా ఉంది, నీ కోసం నేనే సెలెక్ట్ చేశాను అని అంటుంది. విక్రమ్ సనా వైపు చూసి స్మైల్ చేసి ఒకసారి తన ఫ్రెండ్స్ వైపు చూస్తాడు. అక్కడ పది పన్నెండు మంది ఉన్నారు. వాళ్లలో ఐదుగురు అమ్మాయిలు, ఏడుగురు అబ్బాయిలు. అమ్మాయిలు అందరూ సనాలానే చిన్న చిన్న బట్టలు వేసుకుని ఉన్నారు. విక్రమ్ ఏం మాట్లాడకుండా కేక్ కట్ చేస్తాడు. అందరి చప్పట్లు కొడతారు. విక్రమ్ కేక్ ఫస్ట్ సనాకి తినిపిస్తాడు. తనే కదా పార్ట్ అరేంజ్ చేసింది. తరువాత తను వాణికి తినిపిస్తాడు. వాణి కొంచెం తింటుంది, మిగిలింది విక్రమ్ తింటాడు. వాణి ఎంగిలి విక్రమ్ తినడం సనాకి నచ్చలేదు. తను కోపంగా వాణి వైపు చూస్తుంది. తరువాత సనా డాన్స్ చేయడానికి విక్రమ్ ని తీసుకువెళుతూ ఉంటుంది. విక్రమ్ వాణి వైపు చూస్తే వాణి ఎలాంటి భావం లేకుండా విక్రమ్ వైపు చూస్తుంది. మ్యూజిక్ ప్లే అవుతుంది. వాళ్లతో అక్కడ ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు కూడా కపుల్ డాన్స్ చేస్తూ ఉంటారు. విక్రమ్ డాన్స్ చేస్తూ వాణి వైపు చూస్తూ ఉంటాడు. వాణి అక్కడ ఉన్న అందరూ కపుల్స్ ని చూస్తూ ఉంటుంది. విక్రమ్ ధ్యాస వాణి వైపు ఉంది. తను సనాని వదిలేసి వాణి దగ్గరకి వచ్చి తన చేయి చాపుతాడు. వాణి విక్రమ్ వైపు చూసి నాకు డాన్స్ చేయడం రాదు అని అంటుంది. విక్రమ్ పర్లేదు నేను నేర్పిస్తాను అని అంటాడు. అయినా వాణి తన చేయి ఇవ్వదు. విక్రమ్ వాణి నడుము మీద చేయి వేసి తనని తన దగ్గరకి లాగుతాడు. దాంతో వాణి వెళ్లి విక్రమ్ గుండెలకి హత్తుకుంటుంది. ఈరోజు మొదటిసారి విక్రమ్ దగ్గరగా ఉండటం వల్ల వాణి గుండె గట్టిగా కొట్టుకుంటుంది. విక్రమ్ అయితే తన స్పృహలో లేడు. తనకి ప్రపంచం ఆగపోయినట్లు అనిపిస్తుంది. తనకి చుట్టూ పక్కల ఏముందో కూడా ఆలోచన లేదు. తను తన రెండో చేయి వాణి ముఖం మీద పెట్టి తను తన నుదిటి మీద నుండి చిన్ దగ్గరకి వచ్చి ఆగుతుంది. వాణి అయితే తన కళ్ళు గట్టిగా మూసుకుంటుంది. సనా ఇదంతా చూసి ఆశ్చర్యపోతుంది. తనకి నమ్మబుద్ధి కావడం లేదు. అప్పుడే తన ఫ్రెండ్ తన దగ్గరకి వచ్చి మంటలో నెయ్యి వేసినట్లు అంటుంది. సనా తను నీ బాయ్ ఫ్రెండే కదా, తను ఏం చేస్తున్నాడో నీకు అర్థం అవుతుంది కదా, అందరి ముందే ఇలా ఉంటే ఒకే ఇంట్లో ఒకే రూంలో ఏం జరుగుతుందో అంటూ అక్కడ నుంచి వెళుతుంది. సనా వెళ్లి విక్రమ్ ఎదురు నిలబడి విక్రమ్ దృష్టి ఫాలో అయితే తను వాణి పెదాల వైపు చూస్తున్నాడు. తను మెల్లగా వాణి పెదాల వైపు వెళుతున్నాడు. అది చూసి వాణి కూడా గాబరా పడుతూ విక్రమ్ నుండి తనని తాను విడిపించుకోటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మాఫియాస్ ప్యాషనేట్ లవ్.